చేసుకోవాలి. గవర్నమెంట్ కూడా ఇప్పుడు కలెక్టర్ గారు మన మీటింగ్ లో చెప్పినాడు ఒకటే మాటనే, ఎవరైతే మేము నాటు సారా మానిన తర్వాత మాకు వేరే జీవనాధారం లేదు అనుకునే వాళ్ళు ఉంటే వాళ్ళకు వాళ్ళకి అంగడి కావాలా, బర్రెలు కావాలా, గొర్రెలు కావాలా, ఏదైనా కూడా మేము లోన్ రూపంలో మేము ఇస్తాము, అందరికీ వాళ్ళకి చెప్పండి ఈ విషయము అని కలెక్టర్ గారు కూడా మొన్న చెప్పినాడు. మొన్న మన సత్యసాయి జిల్లా కలెక్టర్ గారు మీటింగ్ లో చెప్పినాడు, వాళ్ళు ఏదన్నా సారాయి కాంచుకో ఇది తప్ప మాకు వేరే జీవనాధారం లేదు, మేము బతకాలంటే మాకు ఆల్టర్నేటివ్ ఏదన్నా ఉంటే అంటే మనం ఇస్తాము, కాబట్టి ప్రతి ఒక్కరికి మీరు ఈ విషయం చెప్పండి అని కలెక్టర్ గారు స్వయాన మాకు చెప్పినాడు. కాబట్టి మీరందరూ ఈ రోజు నుంచి కాంచకుండా సరఫరా చేయకుండా ఉంటారని కోరుకుంటూ విరమిస్తున్నాను. మానుకొని కాంచకుండా చేయకుండా ఉంటే వాళ్ళ ఖచ్చితంగా మనము ఈ స్కీములు ఏదో ఒక రకమైన స్కీమ్స్ ఇస్తాము. వాళ్ళ ఏదో అంగడి పెట్టుకుంటామంటే అంగడి ఇస్తాము, లేదంటే యూత్ ఏదైనా ఉంటే ఆటోలు తోలుకుంటామంటే ఆటోలు ఇస్తాము, లేదంటే ఇంకా ఏదన్నా ఆ గొర్రెలు పెంపకం చేసుకునే వాళ్ళ గొర్రెలు ఇస్తాము, సబ్సిడీ రూపంలో ఇస్తాము అని చెప్పి చెప్పిన చేసుకోవాలి. గవర్నమెంట్ కూడా ఇప్పుడు కలెక్టర్ గారు మన మీటింగ్ లో చెప్పినాడు ఒకటే మాటనే, ఎవరైతే మేము నాటు సారా మానిన తర్వాత మాకు వేరే జీవనాధారం లేదు అనుకునే వాళ్ళు ఉంటే వాళ్ళకు వాళ్ళకి అంగడి కావాలా, బర్రెలు కావాలా, గొర్రెలు కావాలా, ఏదైనా కూడా మేము లోన్ రూపంలో మేము ఇస్తాము, అందరికీ వాళ్ళకి చెప్పండి ఈ విషయము అని కలెక్టర్ గారు కూడా మొన్న చెప్పినాడు. మొన్న మన సత్యసాయి జిల్లా కలెక్టర్ గారు మీటింగ్ లో చెప్పినాడు, వాళ్ళు ఏదన్నా సారాయి కాంచుకో ఇది తప్ప మాకు వేరే జీవనాధారం లేదు, మేము బతకాలంటే మాకు ఆల్టర్నేటివ్ ఏదన్నా ఉంటే అంటే మనం ఇస్తాము, కాబట్టి ప్రతి ఒక్కరికి మీరు ఈ విషయం చెప్పండి అని కలెక్టర్ గారు స్వయాన మాకు చెప్పినాడు. కాబట్టి మీరందరూ ఈ రోజు నుంచి కాంచకుండా సరఫరా చేయకుండా ఉంటారని కోరుకుంటూ విరమిస్తున్నాను. మానుకొని కాంచకుండా చేయకుండా ఉంటే వాళ్ళ ఖచ్చితంగా మనము ఈ స్కీములు ఏదో ఒక రకమైన స్కీమ్స్ ఇస్తాము. వాళ్ళ ఏదో అంగడి పెట్టుకుంటామంటే అంగడి ఇస్తాము, లేదంటే యూత్ ఏదైనా ఉంటే ఆటోలు తోలుకుంటామంటే ఆటోలు ఇస్తాము, లేదంటే ఇంకా ఏదన్నా ఆ గొర్రెలు పెంపకం చేసుకునే వాళ్ళ గొర్రెలు ఇస్తాము, సబ్సిడీ రూపంలో ఇస్తాము అని చెప్పి చెప్పి.